41వ సర్గము. అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకొనివచ్చుట. ఓ రఘురామ, సగరమహారాజు తన పుత్రులు ఎంత కాలమునకును మరలి రాకుండుటచే దిగులుపడి తేజస్వియే వెలుగొందుచున్న పౌత్రుడగు అంశుమంతునితో ఇట్లు నుడివెను. నాయనా, నీవు శూరుడవు, సమస్త విద్యలను నేర్చినవాడవు, బలపరాక్రమములలో నీ పెనతండ్రులతో సమానుడవు. యజ్ఞాశ్వమునకై వెళ్ళిన నీ పెనతండ్రులేమైరో తెలియదు. వారిని, అశ్వమును, దానిని అపహరించిన వానిని వెదుకుము. భూమిలోపల నుండు ప్రాణులు మిక్కిలి శక్తి సామర్థ్యములు గలవి, ఆకారములలో పెద్దవి. వాటిని హతమార్చుటకు ఖడ్గమును ధనస్సును తీసుకొని వెళ్ళుము. నాయనా, పూజ్యులకు నమస్కరింపుము, నీ ప్రయత్నమునకు అడ్డువచ్చువారిని చంపివేయుము. కృతార్థుడవై మరలి వచ్చి నాయజ్ఞమును పూర్తి చేయుము. మహాత్ముడైన సగరుని యొక్క చక్కని ఆదేశమును అనుసరించి అంశుమంతుడు ధనుస్సు ఖడ్గమును గ్రహించి వేగముగా వెళ్ళెను. ఓ నరోత్తమ శ్రీరామ, సగరునిచే ఆదేశింపబడిన ఆ అంశుమంతుడు మహాత్ములైన పెనతండ్రులు త్రవ్విన భూగర్భ మార్గమును అనుసరించెను. దైత్యులు, దానవులు, రాక్షసులు, పిశాచములు, పక్షులు, నాగులు మొదలగు వారిచే పూజింపబడుచున్న దిగ్గజమును మహాతేజస్వి అయిన అంశుమంతుడు చూచెను. అతడు దానికి ప్రదక్షిణమనర్చి కుశలమడిగి తన పనతండ్రుల జాడను గూర్చియు అశ్వమును అపహరించిన వాని ఆచుకీని గురించియు వినయముతో ప్రశ్నించెను. అంతట దిగ్గజము అంశుమంతుడు పలికిన ఆ మాటలను విని, ఓ అంశుమంతా, నీవు కృతార్థుడవై త్వరలోనే యజ్ఞాశ్వముతో వెళ్ళగలవు అని నుడివెను. ఆ దిగ్గజము పలికిన మాటలను విని అతడు క్రమముగా దిగ్గజములను అన్నింటినీ వినయపూర్వకముగా ప్రశ్నించెను. దేశకాలములకు అనుగుణముగా భాషించు తీరును, ఎదుటివారి అభిప్రాయమును గుర్తించు ప్రతిభయుగల ఆ దిగ్గజములు అన్నీను అతనిని గౌరవించి, నీవు యజ్ఞాశ్వముతో త్వరలోనే మీ తాతగారికడకు చేరగలవు అని నుడివెను. త్వరత్వరగా అంశుమంతుడు ఆ దిగ్గజముల పలుకుల నాలించి తన పెనతండ్రులు భస్మరాశియే పడియున్న చోటికి వెళ్ళెను. అచట తన పెనతండ్రులు కనబడకపోవుటచే అంశుమంతుడు మిగుల దుఃఖితుడాయెను. వారి మరణ వార్తను విని మిక్కిలి పరితపించి ఏడువసాగెను. దుఃఖశోకములకు లోనైన ఆ నరశ్రేష్ఠుడు అచటికి సమీపముననే అటునిటు తిరుగుచున్న యజ్ఞాశ్వమును చూచెను. అతడు తన పెనతండ్రులకు తర్పణములను ఇచ్చుటకు సంకల్పించెను. అందులకై ఆ తేజస్వి జలమునకై తిన్నగా అటు నిటు చూచెను. కాని జలాశయము మాత్రము కనబడలేదు. అతడు తన నిశిత దృష్టిని ప్రసరింపజేయగా తన పెనతండ్రులకు మేనమామయు వాయువేగము గలవాడును ఖగరాజు అయిన గరుత్మంతుడు కనబడెను. అంతటా ఆ మహాబలశాలి అయిన వైనతేయుడు అతనితో ఇట్లనెను: ఓ నరోత్తమ, శోకింపకుము. నీ పిన తండ్రుల మూతి లోకహితమునకే జరిగెను. మహాబలశాలురైన నీ పెనతండ్రులు మహానుభావుడైన కపిలుని కోపాగ్నికి దగ్ధమైరి. వీరికి లోక మర్యాదను అనుసరించి తర్పణములను విడువదగదు. శ్లోకం చండాలాదుదకాత్ సర్పాత్ వైద్యుతాత్ బ్రాహ్మణాదపి దంష్ట్రిభ్యశ్చ పశుభ్యశ్చ మరణం పాపకర్మణాం ఉదకం పిండదానంచ ఏతేభ్యో యద్విధీయతే నోపతిష్టతి తత్సర్వం అంతరిక్షే వినశ్యతి. చండాలుడు, జలములు, సర్పములు, పిడుగుపాటు, బ్రాహ్మణుడు, కోగలుగల జంతువులు, పశువులు మున్నగు వానివలన మరణించిన పాపాత్ములకు ఒసంగిన తర్పణములు, పిండ ప్రదానములు వారికి చేరక ఆకాశముననే నశించును. సగరపుత్రులు పాపాత్ములు. బ్రాహ్మణుడైన కపిలుని వలన వారు మూతి చెందిరి. కనుక వారు తర్పణములకు అర్హులు కారు. ఓ నరోత్తమ, గంగానది హేమవంతుని జ్యేష్ఠపుత్రిక. ఓ మహాబాహు, ఆ గంగాజలములయందు నీ పెనతండ్రులకు తర్పణములను విడువుము. భస్మరాశిగా మారిన నీ పెనతండ్రులను లోకపావని అయిన గంగ పవిత్రులను గావించును. పునీతమైన ఆ గంగోదకములచే ఈ భస్మము తడుపబడగా ఆ 60,000 మంది రాజకుమారులను స్వర్గమునకు చేరుదురు. వీరుడవైన ఓ మహానుభావ నరోత్తమ, ఆ అశ్వమును తీసుకొని పొమ్ము. మీ తాతగారి యజ్ఞమును పూర్తి చేయుము. మహాయశస్వి మిక్కిలి పరాక్రమవంతుడైన ఆ అంశుమంతుడు గరుత్మంతుని మాటలను పాటించి వెంటనే యజ్ఞాశ్వమును తీసుకొని యజ్ఞభూమికి మనలెను. ఓ రఘునందన, అతడు యజ్ఞదీక్షలోనున్న సగర మహారాజు కడకేగి వైనతేయుని మాటలను యథాతథముగా తెల్పెను. సగర మహారాజు అంశుమంతుడు తెల్పిన భయంకరమైన పుత్రిమరణ వార్తను విని దుఃఖించెను. పిమ్మట అతడు యథావిధిగా కల్పోక్త ప్రకారము యజ్ఞమును నిర్వర్తించెను. ఉత్తమగుణములుగల ఆ మహారాజు యజ్ఞమును ముగించుకొని తన నగరమునకు చేరెను. గంగను తీసుకొని వచ్చు విషయమున అతడు ఒక నిర్ణయమునకు రాలేకపోయెను. ఇట్లు చాలా కాలము గడిచిపోయెను. ఎట్టి నిర్ణయమును చేయకుండగనే సగరమహారాజు 30,000 సంవత్సరములు రాజ్యమును పాలించి దివంగతుడాయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 41వ సర్గము సమాప్తము.